ఇతరులు ఉంటే గౌరవం, ఇతరులు లేని పరమాత్మ అంతా ఒకటే. పరమాత్మ రెండుగా ఉండదు, ఒకటిగానే ఉంటుంది. పరమాత్మ సత్యం ఒకటిగానే ఉంటుంది, రెండుగా ఉండదు. మనం అందరం ఒకటిగా ఉన్నామా రెండుగా ఉన్నామా? కానీ ఒకటిగానే ఉన్నాం, రెండుగా ఉన్నామని అనుకుంటున్నాం. అక్కడి నుంచి వస్తుంది మాయ అంతా కూడా. రెండు ఉంటే కోరిక, రెండు ఉంటే గౌరవం, రెండు ఉంటే భయం, రెండు ఉంటే చావు, రెండు ఉంటే సంసారం, అన్ని రెండులోంచి వస్తుంది, ఒకటిలోంచి రాదు. అవునా? కృష్ణుడు అంటాడు, భగవంతుడు అంటాడు, గౌరవం అగౌరవం జీవలక్షణాలు అంటాడు. అసలు ఇతరులు లేనివాడు గౌరవం ఏంటి, అగౌరవం ఏంటి? అహంకారానికి గౌరవం, ఆత్మకు గౌరవం ఏంటి? అహంకారానికి అగౌరవం, ఆత్మకు అగౌరవం ఏంటి? దానికి ఆత్మకి ఇతరులు లేరు, అహంకారానికి ఇతరులు ఉన్నారు. అహంకారానికి లోకం ఉంది, అహంకారానికి నువ్వు ఉన్నావు, అహంకారానికి నేనున్నాను. అహంకారం ఉంటే పుణ్యం ఉంది, అహంకారం ఉంటే పాపం ఉంది, ఆత్మకేమీ లేదు. It is above all these things and all these troubles. ఆత్మ గౌరవం ఉన్నది ఒకటేది. ఆత్మ గౌరవం ఏంటి, అగౌరవం ఏంటి దానికి? రెండోది ఉంటే కదా గౌరవం.